2021 సంవత్సరం డిసెంబర్ 17వ తారీఖున pushpa సినిమా మొదటి పార్ట్ విడుదలైంది. మూడేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత దీనికి రెండో పార్ట్ రాబోతుంది. విడుదలకు ముందే ఎన్నో అంచనాలు నెలకొన్న ఈ సినిమా నిజంగానే విడుదలకు ముందే 1000 కోట్ల రూపాయల కలెక్షన్లను రాబట్టిందా? ఈ సినిమా నిర్మాతల నుంచి allu arjun వరకు 1000 కోట్ల రూపాయలు ఇప్పటికే వచ్చేసాయని చెప్తున్నారు కదా, ఇందులో నిజమెంత? అసలు ఈ సినిమా కమర్షియల్గా హిట్ అవ్వాలంటే ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది? అంతేకాదు, అసలు pushpa పార్ట్ 1 సినిమాకు ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి, మొదటి పార్టుకు వచ్చిన లాభం ఎంత, మొదటి పార్ట్తో ఎవరు ఎక్కువగా లాభపడ్డారు అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా మూడేళ్ల క్రితం రిలీజ్ అయిన pushpa సినిమా మొదటి పార్టుకు వచ్చిన మొత్తం కలెక్షన్లు ఎంత అన్న వివరాలను చెప్పుకుందాం. pushpa సినిమా కలెక్షన్ల గురించి చెప్పుకునే ముందు అసలు ఈ సినిమాకు హిందీలో వచ్చిన కలెక్షన్లనే ముందుగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. pushpa మొదటి పార్ట్కు హిందీ రాష్ట్రాల్లో వచ్చిన కలెక్షన్లే ప్రాణం. నిజానికి ఏ సినిమాకైనా మొదటి రోజు వచ్చిన కలెక్షన్లే ప్రాణం. రెండో రోజు, మూడో రోజు కలిపి మొదటి వీకెండ్లో వచ్చిన కలెక్షన్లే చాలా చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అయితే pushpa మొదటి పార్ట్ విషయంలో హిందీ రాష్ట్రాల్లో పెద్ద అద్భుతమే జరిగింది. pushpa మొదటి పార్టుకు హిందీ రాష్ట్రాల్లో మొదటి రోజు కేవలం 3 కోట్ల 31 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. రెండో రోజు 3 కోట్ల 79 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక మూడో రోజు అయితే ఈ కలెక్షన్లు ఇంకాస్త పెరిగి 5 కోట్ల 56 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే మొదటి రోజుకు మూడో రోజుకు మధ్య ఏకంగా 2 కోట్ల రూపాయలకు పైగానే తేడా ఉందన్నమాట. ఇదే వింత అయితే ఈ సినిమా విడుదలైన 16వ రోజు హిందీ రాష్ట్రాల్లో ఏకంగా 6 కోట్ల 10 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. నూతన సంవత్సరం సందర్భంగా pushpa 2 సినిమా విషయంలో జరిగిన అద్భుతం ఇది. హిందీ రాష్ట్రాల్లో మొదటి రోజు వచ్చిన కలెక్షన్ల కంటే దాదాపు రెట్టింపు కలెక్షన్లు 16వ రోజు ఈ సినిమాకు వచ్చాయి. అంతేకాదు, 17వ రోజు కూడా అదే రేంజ్లో 6 కోట్ల 25 లక్షల రూపాయల కలెక్షన్లు హిందీ రాష్ట్రాల్లో pushpa పార్ట్ 1 సినిమాకు వచ్చాయి. ఇలా ప్రతిరోజు హిందీ రాష్ట్రాల్లో గణనీయమైన స్థాయిలో కలెక్షన్లను సాధిస్తూ ఏకంగా 10 వారాలకు పైగా ఈ సినిమా సక్సెస్ఫుల్గా హిందీ రాష్ట్రాల్లో నడిచింది. మొత్తం మీద హిందీ రాష్ట్రాల్లో ఈ సినిమాకు 138 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ లాగా 51 కోట్ల 30 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లను ఈ సినిమా రాబట్టింది. నిజానికి హిందీ రాష్ట్రాల్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల 10 కోట్ల రూపాయలు మాత్రమే. కానీ ఈ సినిమాకు ఫైనల్గా వచ్చింది మాత్రం ఏకంగా అక్షరాల 51 కోట్ల 31 లక్షల రూపాయల షేర్. అంటే పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టడమే కాకుండా అదనంగా ఈ సినిమాకు ఏకంగా 41 కోట్ల 31 లక్షల రూపాయల లాభం హిందీ రాష్ట్రాల్లో వచ్చిందన్నమాట. pushpa సినిమాకు హిందీ రాష్ట్రాల్లో కనీసం 20 కోట్లైనా వస్తాయిలే అనుకున్న నిర్మాతలకు కళ్ళు చెదిరే లాభాలు వచ్చాయి. హిందీ రాష్ట్రాల్లో ఈ సినిమాను సొంతంగా రిలీజ్ చేసుకున్న నిర్మాతలే భారీగా లాభపడ్డారంటల్లో ఏమాత్రం సందేహం లేదు. ఇక హిందీ రాష్ట్రాల కలెక్షన్లను కాసేపు పక్కన పెడితే ఓవరాల్గా pushpa సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్ వచ్చాయనేది చూద్దాం. pushpa మొదటి పార్ట్కు నైజాం ఏరియాలో ఫైనల్గా 40 కోట్ల 74 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు 15 కోట్ల 17 లక్షల రూపాయల కలెక్షన్ వస్తే ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు 8 కోట్ల 13 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. తూర్పు గోదావరి జిల్లాలో 4 కోట్ల 89 లక్షలు, పశ్చిమ గోదావరి జిల్లాలో 3 కోట్ల 95 లక్షలు, గుంటూరులో 5 కోట్ల 13 లక్షలు, కృష్ణా జిల్లాలో 4 కోట్ల 26 లక్షలు, నెల్లూరులో 3 కోట్ల 8 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. మొత్తం మీద ఓవరాల్గా చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి pushpa మొదటి పార్ట్కు 85 కోట్ల 35 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా 133 కోట్ల 25 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా రాబట్టింది. ఇక ఇతర రాష్ట్రాల విషయానికి వస్తే కర్ణాటకలో ఈ సినిమాకు ఫైనల్గా 11 కోట్ల 81 లక్షల రూపాయల కలెక్షన్ రాగా తమిళనాడులో ఈ సినిమాకు 13 కోట్ల 75 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. కేరళలో pushpa మొదటి పార్ట్కు 5 కోట్ల 60 లక్షల రూపాయల కలెక్షన్లు రాగా హిందీ రాష్ట్రాల్లో ఇందాక చెప్పుకున్నట్టుగా ఫైనల్గా 51 కోట్ల 30 లక్షలకు పైగా షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి మరో 2 కోట్ల 25 లక్షల రూపాయల కలెక్షన్ రాగా ఓవర్సీస్లో 14 కోట్ల 56 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. నైజాం, సీడెడ్, ఉత్తరాంధ్ర, ఏపీలోని ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఓవర్సీస్ ఇలా అన్ని ప్రాంతాల్లోనూ pushpa మొదటి పాటకు వచ్చిన కలెక్షన్లు గమనిస్తే అన్నిటికంటే కూడా హిందీలో వచ్చిన కలెక్షన్లే చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. హిందీలో కనుక ఈ సినిమా సరిగా ఆడకపోయి ఉంటే, పెద్దగా కలెక్షన్లు రాకపోయి ఉంటే కనుక pushpa మొదటి పార్ట్ 1 సినిమా కమర్షియల్గా నష్టాల్లోనే మిగిలిపోయి ఉండేది. ఎస్, మీరు విన్నది అక్షరాల నిజమే. pushpa మొదటి పార్ట్కు ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి 144 కోట్ల 90 లక్షల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు 146 కోట్ల రూపాయలు వస్తే ఈ సినిమా కమర్షియల్గా హిట్గా నిలిచేదన్నమాట. అయితే ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి అన్ని భాషల్లో కలిపి అక్షరాల 184 కోట్ల 62 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా 360 కోట్ల 80 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా రాబట్టింది. అంటే పెట్టిన పెట్టుబడి పోను అదనంగా ఈ సినిమాకు అక్షరాల 38 కోట్ల 62 లక్షల రూపాయల లాభాలు వచ్చాయన్నమాట. ఒక్క హిందీలోనే ఈ సినిమాకు ఏకంగా 41 కోట్ల రూపాయల వరకు లాభాలు వచ్చాయని మనం ఇంతకు ముందు చెప్పుకున్నాం కదా. సో ఆంధ్రాలో ఈ సినిమాకు నష్టాలు వచ్చినా హిందీలో వచ్చిన లాభాలతో మొత్తం మీద కమర్షియల్ హిట్గా ఈ సినిమా నిలిచిందనమాట. ఓ రకంగా హిందీలో వచ్చిన కలెక్షన్లే pushpa సినిమా మొదటి పార్ట్ను కాపాడాయి, గట్టెక్కించాయి. అందుకే రెండో పార్ట్ విషయంలో హిందీ రాష్ట్రాలనే దర్శక నిర్మాతలు హీరో టార్గెట్ చేసుకున్నారు. నార్త్లో కలెక్షన్ను కొల్లగొట్టేందుకు బిగ్ ప్లానే వేశారు. ఆ ప్లాన్లేంటి, నార్త్లో ఎన్ని కోట్లు వచ్చే ఛాన్స్ ఉంది అన్న వివరాలను తర్వాతి వీడియోలో చెప్పుకుందాం. కానీ అసలు pushpa 2 సినిమాకు నిజంగానే 1000 కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిందా లేదా అన్న వివరాల్లోకి వెళ్దాం. రీసెంట్గా అన్స్టాపబుల్ కార్యక్రమంలో బాలకృష్ణ గారితో allu arjun కలిసి సందడి చేసిన సంగతి గుర్తుంది కదా. ఆ షోలోనే బాలయ్య ఓ ప్రశ్నను అడిగారు. ఏంటి బ్రదర్, విడుదలకు ముందే మీ సినిమాకు 1000 కోట్లు వచ్చాయట అని బాలయ్య అడగగానే అవును సార్ నిజమే అంటూ allu arjun గారు సమాధానమిచ్చారు. అంతేకాదు, ఈ సినిమాకు సంబంధించిన ఓ కార్యక్రమంలో నిర్మాతలను కూడా ఇదే విషయాన్ని అడిగితే వాళ్ళు కూడా ఎస్ ఇది నిజమే అంటూ సమాధానమిచ్చారు. దీంతో విడుదలకు ముందే 1000 కోట్లను సాధించిన మొట్టమొదటి సినిమా pushpa 2 అంటూ వార్తలు షికార్లు చేస్తున్నాయి. అయితే ఇందులో నిజమెంత అన్న వివరాలను చూద్దాం. విడుదలకు ముందే ఈ సినిమా 1000 కోట్లను రాబట్టింది అన్న వార్తల్లో సగం మాత్రమే నిజముంది. ఈ మాటను ఎందుకు అంటున్నానన్నది కూడా చెప్తాను. అసలు ఈ సినిమాకు ప్రాథమికంగా జరిగిన ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత అన్నది చూస్తే ఆశ్చర్యకరమైన విషయాలు బయటపడ్డాయి.
Pushpa మొదటి పార్ట్కేమో 144 కోట్ల 90 లక్షల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకుంటే, రెండో పార్ట్కు మాత్రం అంతకు 4 రెట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకుంది. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు అంటే రెండో పార్ట్కు 220 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెడుతున్నారు. తమిళనాడులో 50 కోట్లు, కర్ణాటకలో 30 కోట్లు, కేరళలో 20 కోట్లు, ఓవర్సీస్లో 120 కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరగగా హిందీ రాష్ట్రాల్లో ఈ సినిమాకు ఏకంగా 200 కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. అంటే పార్ట్ 1కేమో 10 కోట్లను పెడితే రెండో పార్ట్కు హిందీ రాష్ట్రాల్లో ఏకంగా 200 కోట్ల రూపాయల పెట్టుబడిని హిందీ రాష్ట్రాల్లోని డిస్ట్రిబ్యూటర్లు పెడుతున్నారన్నమాట. ఓ తెలుగు సినిమాకు హిందీ రాష్ట్రాల్లో ఆ రేంజ్లో ప్రీ రిలీజ్ బిజినెస్ జరగడం అనేది పెద్ద రికార్డే. ఆ విషయాన్ని పక్కన పెడితే ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో కలిపి డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి ఈ సినిమాకు 640 కోట్ల రూపాయల పెట్టుబడిని పెడుతున్నారన్నమాట. విడుదలకు ఇంకా సమయం ఉంది కాబట్టి ఇది ఇంకాస్త పెరిగే ఛాన్స్లే ఉన్నాయి. అంటే ప్రస్తుతానికి ఈ సినిమాకు థియేట్రికల్ బిజినెస్ ఏకంగా 640 కోట్ల రూపాయలకు చేరిందనమాట. విడుదలకు ముందే 1000 కోట్లను రాబట్టిందని చెప్తున్నారు కదా, ఇదిగో ఈ 640 కోట్లు మాత్రం 100కి 100% నిజం. మరి 1000 కోట్లలో మిగిలిన 360 కోట్ల సంగతి ఏంటంటారా? అక్కడికే వెళ్తున్నాం. ఇప్పటి వరకు థియేట్రికల్ బిజినెస్ గురించి మాత్రమే మనం మాట్లాడుకున్నాం కదా. ఈ సినిమాకు నాన్ థియేట్రికల్ బిజినెస్ కూడా భారీగానే జరిగింది. Pushpa 2 సినిమాకు సంబంధించి అన్ని భాషల ఓటీటీ రైట్స్ను ఏకంగా 275 కోట్లకు కొనుగోలు చేశారు. శాటిలైట్ రైట్స్ను 85 కోట్లకు కొనుగోలు చేయగా మ్యూజిక్ రైట్స్ను 65 కోట్లకు కొనుగోలు చేశారు. అంటే నాన్ థియేట్రికల్ బిజినెస్ రూపంలో ఈ సినిమాకు 425 కోట్లు రావాల్సి ఉందన్నమాట. ఇందాక చెప్పుకున్న థియేట్రికల్ బిజినెస్ 640 కోట్లకు ఈ 425 కోట్లను కలుపుకుంటే అక్షరాల 1065 కోట్లు అవుతుంది. ఇది ఈ సినిమా టీం చెప్తున్న 1000 కోట్ల లెక్క. అయితే ఇందులో సగం మాత్రమే నిజం ఉంది అని నేను ఎందుకు అంటున్నానంటే, ఈ సినిమా విడుదలయ్యి హిట్ టాక్ వస్తేనే, బ్లాక్ బాస్టర్ టాక్ వస్తేనే, ఈ సినిమాకు ఆడియన్స్ నుంచి విపరీతమైన బజ్ ఉంటేనే ఓటీటీలు మొదటగా కుదుర్చుకున్న దాని ప్రకారం డబ్బులను ఇస్తున్నాయి. లేదంటే మీ సినిమాకు మేం ఊహించినంత రేంజ్ లేదు కాబట్టి పాత ఒప్పందాన్ని రద్దు చేసుకుని కొత్త ఒప్పందం చేసుకుందాం, మొదట అనుకున్న దానికంటే తక్కువే ఇస్తామంటూ పేచీలు పెడుతున్నాయి. తంగలాన్ సినిమా విషయంలోనూ ఇండియన్ 2 సినిమా విషయంలోనూ ఇదే సీన్ రిపీట్ అయిందనమాట. అంటే నాన్ థియేట్రికల్ బిజినెస్ అనేది ఎప్పుడు కూడా రిస్క్ ఫ్యాక్టరే. మొదట అనుకున్నంత మొత్తాన్ని పూర్తిగా ఇస్తారన్న నమ్మకం లేదు. కానీ సినిమాకు బ్లాక్ బాస్టర్ హిట్ టాక్ వస్తే మాత్రం మొదట్లో అనుకున్న డీల్ ప్రకారమే ముందుకు వెళ్తారు. ఇది Pushpa 2 cinema pre release business లెక్కలు, 1000 కోట్ల కథకు సంబంధించిన సమాచారం. ఇక ఫైనల్గా ఒక్క మాట, ఈ సినిమా కమర్షియల్గా హిట్ అవ్వాలంటే ఎన్ని కోట్ల కలెక్షన్లు రావాలి అన్న విషయాన్ని కూడా చెప్పుకుందాం. Pushpa 2 సినిమాకు 640 కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిందని చెప్పుకున్నాం కదా. ఈ లెక్క ఇంకాస్త పెరిగే ఛాన్స్ లేకపోలేదు కాబట్టి ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలోంచి అన్ని భాషలోంచి కలిపి దాదాపుగా 700 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు వస్తేనే ఈ సినిమా కమర్షియల్గా హిట్ అవుతుందన్నమాట. 700 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు అంటే దాదాపుగా 1400 నుంచి 1500 కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లను రాబట్టాల్సి ఉంటుందన్నమాట. Pushpa 2 సినిమాకు ఉన్న క్రేజ్ని చూస్తుంటే ఈ రేంజ్ కలెక్షన్లో రావటం అనేది పెద్ద కష్టమేమీ కాదు. కమర్షియల్గా ఈ సినిమా హిట్ కొట్టడం కూడా పెద్ద కష్టమేమీ కాదు. చూడాలి మరి Pushpa 2 సినిమా ఇంకెన్ని రికార్డులను క్రియేట్ చేస్తుందో అనేది.
ఇదండి pushpa 2 cinema విడుదలకు ముందే 1000 కోట్లను రాబట్టింది అన్న దానికి సంబంధించిన సమాచారం. అలాగే ప్రీ రిలీజ్ బిజినెస్ గురించిన వివరాలు, అలాగే pushpa సినిమా మొదటి పార్టుకు ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్ వచ్చాయి, ఎన్ని కోట్ల రూపాయల లాభాలు వచ్చాయి అన్నదానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.